జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ కార్యాలయంలో గాంధీ మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గాంధీజీ సిద్ధాంతాలను సంవత్సరానికి ఒక్కరోజైనా పాటించాలని, ఆయన సత్యం, అహింస ఆయుధాలుగా చేసిన పోరాటంతో స్వతంత్రం సిద్ధించిందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, Devarapalli Murthy, Vemulakonda Jogarao, circle inspector Y R K Srinivas, S I Raghunatharao, Manepalli Bangaraju, Palakurthi Suresh, Kotha Ramu, Manepalli Veerraj Gupta, V Ganesh, T D P నాయకులు, ఆర్యవైశ్య సేవా సంఘం ప్రముఖులు, ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు.
ఒక్క భారతదేశానికే కాకుండా యా ప్రపంచానికి కూడా పర్వదినం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, దృఢమైనటువంటి సంకల్పంతో ఏ వ్యక్తి అయినా ఒక నిర్ణయం తీసుకుని కార్యక్రమం తీసుకుంటే దేన్నైనా సాధించగలుగుతాం అహింసావాదంతో అని చెప్పి యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నతుడు పుట్టినటువంటి రోజు ఈరోజు. అదే మన మహాత్మా గాంధీ. మనం ఈరోజు ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించగలుగుతున్నామంటే ఆయన యొక్క పట్టుదలతోటి, దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి ఉద్యమ పందాలో మనం ఈనాడు విజయం సాధించాం. ఈ స్వేచ్ఛ అన్నదాన్ని సాధించుకోగలిగాం. అయితే దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉంది భారతదేశంలో. కనీసం రోజుకు ఒక్కరోజు, సంవత్సరానికి ఒక్కరోజు, ఈ అక్టోబర్ రెండో తారీఖునైనా సరే ఆయన పుట్టిన సందర్భంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు మనస్ఫూర్తిగా ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని అవలంబించి ఆ ఒక్కరోజు మన నడవడికను నడపగలిగితే ఈ దేశం సుసంపన్నం అవడానికి, శాంతియుతమైనటువంటి దేశంగా ఉండడానికి అదొక మహాయజ్ఞంలా తయారవుతుంది. ఎందుకంటే ఈ ఒక్కరోజు మనం శాంతియుతమైనటువంటి వాతావరణంలో అహింసావాదంతో మనం వెళ్ళగలిగితే అది రోజుకి ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు ఒకసారి ఆలోచించుకుంటే ఎన్ని సెకండ్ల యొక్క ప్రభావం యావత్ భారతదేశం మీద కూడా మన అందరి యొక్క ఏదైతే వంద కోట్ల పైబడి ఉన్నటువంటి జనాభా యొక్క పవర్ అంతా గాంధీయిజంలో దేశానికి హత్తుకుని ఈ దేశం ఎంతో శాంతియుతమైనటువంటి.